హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కౌశికి నకిలీ ఆస్తి పత్రాలని తీసుకురావటానికి డ్రైవర్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళు అని కాల్దరి బయలుదేరుతూ ఉంటుంది. ఆ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఆస్తి పత్రాలని నకలని తీసుకువచ్చింది అనుకో కదా, మళ్ళా మొదటికి వస్తుంది కదరా అప్పోడా అని వైజయంతి అంటుంది. అలా అక్క ఆస్తి పత్రాలను ఇంటికి తీసుకొని రావాలి అంటే ముందు అక్క సేఫ్గా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి కదా అని యువరాజ్ అంటాడు. దాంతో వైజయంతి, కాశీ, నిషి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంటే యువరాజ్ ఏం చేయబోతున్నావు నువ్వు అని నిషి టెన్షన్ పడుతూ ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడే కౌశికి కారులో వెనుక సీట్లో కూర్చొని ఉంటే ముందు సీట్లో పరంధామయ్య లాగా ఉన్న వాళ్ళ తమ్ముడు బాలరాజ్ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. అద్దంలో నుంచి అతని ముఖాన్ని చూసేసి ఇక కౌశికి వాళ్ళ మామయ్య పరంధామయ్య అనుకొని, మామయ్య మీరేంటి, మీరు ఇక్కడ ఎలా వచ్చారు మామయ్య అని టెన్షన్ పడుతూ ప్రశ్నిస్తూ ఉంటుంది. నీ ప్రాణం తీసుకువెళ్ళటానికే వచ్చాను కౌశికి మామయ్య లాగా పరంధామయ్య మాట్లాడుతూ ఉంటాడు. వద్దు మామయ్య, నన్ను చంపొద్దు మామయ్య అని కౌశికి వేడుకొని ఉంటుంది. రే అప్పోడా, నీ మాటలను బట్టి చూస్తే చంపేస్తానంటున్నావా అని వైజయంతి అంటే, అవునమ్మా అని యువరాజ్ అంటాడు. మామయ్య ప్లీజ్ మామయ్య, కార్ని స్లోగా పోనివ్వండి మామయ్య, ప్రాణాలు పోతాయి మామయ్య అని కౌశికి టెన్షన్ పడుతూ కారులో కదలకుండా కూర్చోవడానికి కడుపులో బిడ్డను కూడా కాపాడుకోవాలి కాబట్టి టెన్షన్ పడుతూ వేడుకుంటూ ఉంటుంది. అయినా కూడా బాలరాజు ఏమాత్రం తగ్గించకుండా దయ్యం పరంధామయ్య లాగా ప్రవర్తిస్తూ చాలా స్పీడ్గా తీసుకుని వెళ్తూ ఉంటాడు. అప్పుడే దాత్రికి అదే రూట్లో వెళ్తూ కౌశికి కార్ని గమనించేస్తారు. ముందుగా కేదార్ గమనించేసి, అక్క కార్ ఏంటి అంత స్పీడ్గా వెళ్తుంది, ఏం జరుగుతుంది దాత్రి, మనం ఫాలో అవుదాం అని ఆ కార్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇక పరంధామయ్య లాగా ఆ బాలరాజ్ చాలా చాలా స్పీడ్ బయటపెట్టేస్తూ నేను నీ ప్రాణాలు తీసేస్తున్నాను అని బెదిరిస్తాడు.